ఉద్యోగం నిమిత్తం సౌదీ అరేబియాలో వెళ్ళినటువంటి కుల్లూరు గ్రామ ప్రాంతవాసి కల్వాయి మండలం నజీర్ అనే వ్యక్తి గత తొమ్మిది నెలలుగా సూపర్ మార్కెట్లో ఉద్యోగం అని వెళ్ళి దళారుల చేతిలో మోసపోయి ఆ గొర్రెల పని, గొర్రెల కొట్టంలో పనులకి ఇదైపోయి పూర్తిగా బానిసగా మారిపోయి పూర్తిగా అనేక విధంగా తీవ్రంగా తిండి లేక గాయపరిచిన ఆ పరిస్థితుల్లో మేము వెంటనే స్పందించి congress పార్టీ షర్మిలారెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళిన వెంటనే congress పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా వెంటనే చొరవ తీసుకొని కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారు ఎంబసీతో, సౌదీ ఎంబసీతో, అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్తో మాట్లాడి చొరవ తీసుకొని ఆ వ్యక్తిని క్షేమంగా సౌదీ అరేబియా నుంచి తీసుకురావడం జరిగింది. చాలా సంతోషకరం. కలెక్టర్ గారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అక్కడ సాటా అంటే సౌదీ అరేబియాలో తెలుగు అసోసియేషన్ సంఘంలో పనిచేస్తున్నటువంటి బాషాబాయి కానీ, అలాగే నరేంద్ర గారు కానీ, అలా కొంతమంది అక్కడ చొరవ తీసుకొని అందరూ కూడా, ముఖ్యంగా నేను కృతజ్ఞతలు పత్రికా విలేకరులు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఎంతో చొరవ తీసుకున్నారు. ఈ విషయాన్ని ఎంతో హైలైట్ చేసి రాసినందువల్ల అందరూ చొరవతో ఈరోజు congress పార్టీ యొక్క ప్రోత్సాహంతో ఈ విధంగా ఒక మైనారిటీ, ఒక పేద వ్యక్తిని ఈ విధంగా క్షేమంగా తీసుకురావడం అనేది మేము nellore వాళ్ళంగా మా nellore ప్రాంత వాసులు కాపాడుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. ముఖ్యంగా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కలెక్టర్ సార్కి ధన్యవాదాలు, నన్ను కాపాడినందుకు. congress పార్టీ వాళ్ళకి ధన్యవాదాలు. సౌదీలో ఇరుక్కున్న నన్ను కాపాడి congress పార్టీ సాటా టీం వాళ్ళు అన్న వాళ్ళంతా హెల్ప్ చేసి షర్మిల మేడంకి కృతజ్ఞతలు. చాలా thanks madam, నన్ను కాపాడి మా ఇంటికి మళ్ళీ పంపించారు. చాలా thanks madam. Collector గారికి కానీ thanks madam.